Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanukoteswari గారు ఉన్నారు. 2024 సంవత్సరంలో అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు రమ్మ. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా లాభాలను చేకూర్చాలని, మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ, అలాగే వీక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు ఉగాది మన కొత్త సంవత్సరం తెలుగు క్యాలెండర్ ప్రకారం అంటారు, కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దేన్ని తీసుకోవాలంటారు ముందుగా అది చెప్పండి అమ్మా.
తప్పకుండా. ఆంగ్ల నూతన సంవత్సరాన్ని మనం అసలు రాశి ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలి? జనరల్గా మనమైతే ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకుంటాం. మన వేదిక్ క్యాలెండర్ ప్రకారం అదే మనకి ప్రామాణికం. ఉగాది నూతన సంవత్సరందే మనం ఫాలో అవ్వాలి, అదే మనకి ప్రామాణికం.
ఓకే.
అయితే ఇది తెలుసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో చూసుకుంటే రమ్మ, మనం ఆంగ్ల నూతన మనం అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఉంటాం కదా.
అవును అవును అవును.
ఇప్పుడు మీరు ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు, జాయినింగ్ డేట్ ఉంటుంది, ఆఫర్ లెటర్ ఉంటుంది కదా. ఇదంతా కూడా మీకు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేశారు ఈ ఆర్గనైజేషన్లో అని చెప్పడానికి మీకు ఒక డేట్ అనేది మీకు ఉంటుంది కదా, సంవత్సరము, డేటు, మంత్ అదే ఉంటుంది.
అవును అవును అవును.
అలానే మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఆ ఇంటికి రిజిస్ట్రేషన్కి ఒక డేట్ అనేది మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫలానా డేట్లో కొనుక్కున్నారు, ఫలానా దాంట్లో ఉంది. మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము, బర్త్ సర్టిఫికేట్ అథెంటిక్ అన్నిటికీ అదే కావాలి.
అవును.
ఆధార్ కార్డు తీసుకుంటాం, ఫలానా సంవత్సరము 1998లో పుట్టారా, 2005లో పుట్టారా, ఇలా మనకి ఇస్తారు. సో ఇదంతా మనం ఆంగ్ల సంవత్సరం ప్రకారమే మనం తీసుకుంటున్నాం కదా.
తీసుకుంటాం.
అంటే మనకి తెలియకుండానే ఆంగ్ల సంవత్సరంది అంటే ఈ ఇయర్ ఏంటి, మంత్ ఏంటి, డేట్ ఏంటి మన జీవితంలో ఒక భాగస్వామ్యం అయిపోయింది. సో మనం దాన్ని అనుసరిస్తున్నప్పుడు దేన్నైతే మనం తప్పక అనుసరిస్తున్నాం, ఎక్కడ మనకి శోభకృత నామ సంవత్సరంలో పుట్టారు ఇలా ఇవ్వట్లేదు కదా మనకు వాటిల్లో.
అవును, లేదు, నిజమే.
సో అందుకని చెప్పి మనం ఫాలో అయ్యేదాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి.
ఎస్
రెస్పెక్ట్ చేయాలి కాబట్టి దీన్ని మనం చెప్పుకోవడం అన్నది జరుగుతుంది అనమాట 2024.
ఎస్. ఓకే.
కాకపోతే మనకి ఉగాది అథెంటిక్, ఇది కూడా మనం మనం అనుసరిస్తున్నాం కాబట్టి దీనికి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది మన వేదిక క్యాలెండర్ మనది మనం చెప్పుకుంటాం,
దీనికి ఇచ్చే రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. చాలా బాగా చెప్పారు. నిజమే, మీరు అన్నట్టు మన రెగ్యులర్ జనరల్ లైఫ్లో ఇవే మనం ఫాలో అవుతున్నాము కాబట్టి ఖచ్చితంగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, మీరు చెప్పినట్టు <laughs> అన్నీ చేయాలి.
ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి.
అలాగే అమ్మ, కొత్త సంవత్సరం వస్తుంది అనగానే చాలా మంది కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుందాము, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా వదిలేద్దాము, కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ చేద్దాము, ఎన్నో ఎన్నో అనుకుంటూ ఉంటారు. దానికి రిలేటెడ్ గానీ ఏ ఏ రాసుల వారికి ఎలాంటి లైఫ్ స్టైల్ బాగుంటుందని కూడా మనం చూద్దామమ్మా.
తప్పకుండా.
సో అలాగే అన్ని రాసుల వారికి కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా కూడా ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. మరి 2024 ఈ కొత్త సంవత్సరంలో karkataka rasi వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది?
karkataka rasi, కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఫినాన్షియల్‌గా చాలా మంచి గుడ్ పీరియడ్ అని చెప్పాలి ఈ సంవత్సరము. చాలా మంచి చేంజెస్ అయితే డెఫినెట్‌గా ఈ సంవత్సరం వీళ్ళకి ఏర్పడతాయి. మంచి ట్రాన్స్‌ఫర్మేషన్ ఉంటుంది ఫైనాన్షియల్. అది స్థిరమవుతుంది. ఒక రకంగా ఎందుకు స్థిరమవుతుందంటే అష్టమ శనితోటి వీళ్ళు భయపడుతూ ఉన్నారు.
ఓకే.
ఏమన్నా అవుతుందేమో అని భయము, బాధ రెండు ఉంటాయి. కానీ అష్టమ శని ఈ సంవత్సరంలో వీళ్ళని ఫైనాన్షియల్‌గా వీళ్ళ స్టాండర్డ్‌ని మారుస్తుంది. ఒకవేళ ఫైనాన్షియల్‌గా వీళ్ళు బాగా ఉన్నవాళ్ళు అయినా కూడా డబ్బు ఎవరికి చేదు ఇంకా పెరుగుతుంది.
ఓకే. <laughs>
సో, ఒకవేళ ఫైనాన్షియల్‌గా కొంచెం తక్కువగా మిడిల్ లెవెల్‌లో యావరేజ్‌గా ఉన్న వాళ్ళకైతే డెఫినెట్‌గా చాలా సంతృప్తికరమైన చేంజెస్ అయితే ఈ సంవత్సరం వీళ్ళు చూస్తారు.
ఓకే.
సొసైటీలో వీళ్ళ వాక్కే వీళ్ళకి బాగా డబ్బుల్ని, ఎస్పెషల్లీ సింగర్స్ ఎవరైనా ఉంటే కనుక karkataka rasi, కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. నోటితోటి పనులు చేసేవాళ్ళు వాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు మార్కెటింగ్ అంటే వాళ్ళు ఎంత మాట్లాడి ఎంత వాళ్ళ ప్రొడక్ట్‌ని ప్రమోట్ చేస్తే అంత బాగా సేల్స్ జరుగుతాయి దానికి.
అవును. అవును. అవును.
ఇప్పుడు మీలాగా హోస్టింగ్ చేసేవాళ్ళు karkataka rasi, కర్కాటక లగ్నంలో ఉన్నవాళ్ళు, టీచర్స్‌కి, లాయర్స్‌కి, వీళ్ళందరికీ వీళ్ళ వాక్పటుమే వాళ్ళకి డబ్బుల్ని తెచ్చిపెడుతుంది కదా!
ఓకే.
అలాంటి వాళ్ళకి. సో, నోటితోటి, వాక్కుతోటి డబ్బులు సంపాదించే ఫీల్డ్స్, స్పీకర్స్, మోటివేషనల్ స్పీకర్స్ కావచ్చు.
స్పీకర్స్ అందరికీ అనుకోవచ్చు. మోటివ్.
ఇలాగా ఎవరైనా సరే వాళ్ళకి చాలా బాగా ఉంది ఈ సంవత్సరం.
ఓకే.
డబ్బులు వాళ్ళకి బాగా జనరేట్ అవ్వడానికి అవకాశం చాలా బాగా ఉంది. సో, కొంతమందికి ఎలా ఉంటుందంటే బ్రెయిన్‌తో కూడా వర్క్ ఉంటుంది. ఆ బ్రెయిన్‌తో వర్క్ ఉన్న వాళ్ళకి రికగ్నైజేషన్ చాలా బాగా ఉంటుంది. అంటే మాట్లాడాలన్నా బ్రెయిన్‌తో ఆలోచించే మాట్లాడాలి.
ఓకే.
ఆ పాయింట్ నేను కాదని చెప్పట్లేదు. ఇప్పుడు ఒక సాఫ్ట్‌వేర్‌లో ఉన్న వాళ్ళకి ఒక సాఫ్ట్‌వేర్ తయారు చేయాలంటే మాట్లాడేదానికంటే వాళ్ళు ఎక్కువ ఆలోచించాలి. మాట్లాడడానికి ఆలోచించేదానికంటే ఒక 10 టైమ్స్ వాళ్ళు ఎక్కువ ఆలోచించాలి.
అవును.
అయితే వాళ్ళు పాపం ఏదైనా కొత్తగా ఇన్వెంట్ చేసినా కొంతమందికి గుర్తింపు ఉంటుంది, కొంతమందికి గుర్తింపు ఉండదు. ఈ సంవత్సరం అలా చేసే వాళ్ళకి, సాఫ్ట్‌వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి గుర్తింపు చాలా బాగా ఉంటుంది. వాళ్ళు కనుక karkataka rasi, కర్కాటక లగ్నంలో పుట్టి ఉంటే చాలా బాగా ఉంటుంది.
ఓకే.
అయితే మనం ఇక్కడ ఫైనాన్షియల్‌గా బాగుంటుందని చెప్పాం కాబట్టి ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఈ పాయింట్ కవర్ అయిపోయింది కదా!
అవును.
ఓవరాల్‌గా ఇద్దరికీ బాగున్నట్లే.
అవును.
ఈ విధంగా మనం చూస్తే. ఉద్యోగస్తులకు ఒక చిన్న బోనస్ ఏంటంటే వాళ్ళు కనుక ఏమన్నా విదేశాలు వెళ్ళాలి, విదేశాలు వెళ్ళి అక్కడ సంపాదించుకుంటే బాగుంటుందేమో, ఏమన్నా ఒక ట్రయల్ వేద్దామని అనుకుంటే ఆల్రెడీ ఆ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం అది సజావుగా సాగడానికి చక్కటి అవకాశం ఉంది వీళ్ళకి. అయితే తండ్రి గారి ఆరోగ్యం లేదా తండ్రి సంబంధించిన తండ్రి తత్తుల్యమైన వారి ఆరోగ్యం, అంటే నాన్నగారిలాగా నేను వీళ్ళని భావిస్తున్నాను అన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. బాబాయ్ గారు కావచ్చు, పెద్దనాన్నగారు కావచ్చు, లేదా మామయ్య గారు కావచ్చు, ఇలాగ ఉన్న వాళ్ళు ఉంటారు.
Father related.
Father related figures ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కొంత హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశం ఉంది.
Okay.
ఒకవేళ అలా కాకపోతే కానీ అది సెట్ అయిపోతుంది, పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు, సెట్ అవుతుంది. వీళ్ళ బాస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆరోగ్యం కూడా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది.
Okay.
అయితే ఇందులో ఏది జరిగినా సరే, ఇప్పుడు మనం వృషభ రాశి వాళ్ళకి అవమానం ఒక ఇండికేషన్ అని చెప్పుకున్నాం కదా, వీళ్ళకి ఇది ఒక ఇండికేషన్.
అవును అవును. ఓకే.
ఇలాంటి న్యూస్ వినడం వాళ్ళకైతే ఏం పెద్ద ఇబ్బంది పడేంత, అంటే భయపడేంత అయితే ఏముండదు. రావడం అయితే అలానే వస్తుంది రమ్మ, కొంచెం ఏమో బాగా సీరియస్ అయిందేమో అన్నట్టు, కానీ చాలా తేలిగ్గా గట్టెక్కేస్తారు.
ఓకే.
అలా న్యూస్ వినడం కాసేపు అయితే టెన్షన్ పడతారు, దానివల్ల వీళ్ళకి మంచి జరుగుతుంది, ఏదో ఒక మంచి జరుగుతుంది. ఈ మంచి ఏ విషయంలో అన్నది కూడా నేను మీకు చెప్పాలి. ఇక్కడ ఏదైనా ఒక ఫార్చ్యూన్ జరుగుతుంది, ఒక అదృష్టకరమైన సంఘటన జరుగుతుంది. ఒకవేళ వాళ్ళ జన్మజాతకం బాగా బలంగా ఉందనుకోండి, ఈ అదృష్టకరమైన వార్తలు కావచ్చు, అదృష్టకరమైన సంఘటనలు కావచ్చు, 3 టైమ్స్ జరుగుతుంది. వాళ్ళ జన్మజాతకం ఏం సపోర్ట్ చేయట్లేదు, బలంగా లేదు ఈ టైంలో అంటే గోచారం ఇస్తుంది కాబట్టి 1 టైం అయితే డెఫినెట్గా ఇది రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
అయితే ఇప్పుడు విదేశాల గురించి మాట్లాడేటప్పుడు ఉద్యోగస్తులకి విదేశాలు వెళ్ళడానికి అవకాశం చక్కగా ఉంది. కొంతమంది ప్లెజర్ ట్రిప్స్ కానీ వెళ్ళాలనుకుంటారు, కొంతమంది వ్యాపార పని మీదుగా వెళ్ళాలనుకుంటారు, లేదా ఇంకొక కారణాల రీత్యా వెళ్ళాలనుకుంటారు. వాళ్ళకైతే కొంత అనుకూలంగా లేదు. కేవలంగా ఉద్యోగస్తులకైతే విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా అయితే ఈ సంవత్సరం కలిగిస్తున్నాయి రమ్మ గోచార గ్రహస్థితులు.
ఓకే.
అలా మనం విద్యార్థిని విద్యార్థినులకి చూసుకుంటే చాలా మంచి టైము. అసలు మామూలుగానే విద్యార్థిని విద్యార్థులకి కొంత మెమరీ ఇష్యూస్ తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా జనరల్గా, చదివింది గుర్తుండక అలాగా.
అవును.
ఈ సంవత్సరం బాగా గుర్తు పెట్టుకుంటారు, గుర్తు పెట్టుకునే విధంగా స్టడీస్ చేస్తారు వీళ్ళు. ఈ సంవత్సరం విద్యార్థిని విద్యార్థినులకి చాలా మంచి టర్నింగ్, చాలా మంచి ట్రాన్స్పరెన్సీ వస్తుంది.
ఓకే.
ఉదాహరణకి వాళ్ళు 10th exams రాస్తున్నారు అనుకోండి, ఏం సబ్జెక్ట్ తీసుకుని లైఫ్ని రూల్ చేసుకోవాలన్నది ఇప్పుడు మటుకు విద్యార్థిని విద్యార్థులకి ఎస్పెషల్లీ 10th class చదివే విద్యార్థిని విద్యార్థులు కనుక karkataka rasi లగ్నంలో ఉంటే వాళ్ళు చాలా అంటే చాలా పూర్వపుణ్యంతో పుట్టారనే చెప్పాలి. ఎందుకంటే 10th base కదా, అలాగే 10th తర్వాత ఏం చదువుకుంటామో అదే ఫ్యూచర్ని కూడా నిర్ణయిస్తుంది.
అవును. అంతే.
అది మంచి నిర్ణయాన్ని వాళ్ళకి అందిస్తుంది. అలాగే హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన వాళ్ళకి కూడా చాలా బాగా ఉంది. ఈ సంవత్సరం ఎవరికైనా గర్భిణీ స్త్రీలు ఉండి డెలివరీ అయితే కనుక పుట్టబోయే పిల్లలు చాలా మంచి దేవుడి ఆశీస్సులతో పుడతారని చెప్పాలి. అయితే ఈ పాయింట్ నేను 2024 ఏప్రిల్ నుంచి అప్లికేబుల్ అవుతుంది. 2024 ఏప్రిల్ నుంచి 2025 ఏప్రిల్ లోపల ఎవరికైనా సరే పిల్లలు పుడతాయి.
వాళ్ళకి చాలా మంచి దేవుడి ఆశీస్సులతోటి పిల్లలే మనం దేవుడి యొక్క వరప్రసాదం అని అనుకుంటాం. ఇది అక్షర సత్యం అవుతుంది ఈ సంవత్సరం. అలాగే ఆల్రెడీ సంతానవతులు మరి మా సంగతి ఏంటి అంటే వాళ్ళకి <chuckles> కూడా దేవుడి యొక్క ఆశీస్సులు చాలా బాగా అందుతాయి వాళ్ళ పిల్లలకి.
డౌట్ వస్తుంది.
ఒకవేళ వీళ్ళు karkataka rasi లగ్నం అయితే పిల్లలు కాకపోయినా సరే పిల్లలు చాలా మంచి హ్యాపీ అట్మాస్ఫియర్ ఉంటుంది. వీళ్ళు పిల్లలతో టైం స్పెండ్ చేస్తారు. పిల్లల నుంచి చాలా మంచి పాసిబిలిటీస్ వీళ్ళు చూస్తారు. అంటే అనుకూలంగా ఉండడం, చెప్పిన మాట వినడం, బాగా చదువుకోవడము, ఇలాంటివన్నీ, లేదా ఉద్యోగాల్లో ఉంటే రాణించడం, వ్యాపారాల్లో ఉంటే ప్రోగ్రెషన్, ఇలాంటి వాటన్నిటికీ కూడా చాలా అవకాశం ఉంది. ఇంకా స్పెషల్లీ చెప్పాలంటే karkataka rasi కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి మంచి రికగ్నైజేషన్ కూడా ఈ సంవత్సరం ప్రామిసింగ్గా ఉంది. ఈ సంవత్సరం చాలా బాగా ప్రామిసింగ్గా ఉంది.
ఓకే.
ఇన్నాళ్ళు వీళ్ళు పడ్డ కష్టానికే కావచ్చు, లేదా చేసిన శ్రమకే కావచ్చు, గుర్తింపు అయితే చాలా బాగా ఈ సంవత్సరం చేకూరే అవకాశం ఉంది రమ్మ వీళ్ళందరికీ.
ఆరోగ్యపరంగా అమ్మా?
ఆరోగ్యపరంగా బాగుంది రమ్మ. అష్టమ శని ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తాయేమో అని భయపడతారు. బట్ అంత ఇబ్బందులు అయితే లేదు. కాకపోతే శనేశ్వరుడు ఇక్కడ ద్వితీయ స్థానం మీద దృష్టి పెట్టారు కాబట్టి కొంత కాఫీ టీలు ఇలాంటివి కొంత తగ్గించుకుంటే మంచిది. మరియు ఆ తిండి విషయంలో కూడా కొంచెం అంటే కొంచెం స్పైసెస్ అవాయిడ్ చేయాలి. ఆ స్పైసెస్ అవాయిడ్ చేయకపోతే కొంచెం లైట్గా కడుపులో మంటలు ఇలాంటివి రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
సో ఇది ఒకటి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు.
అలాగే 2024లో karkataka rasi వారికి ఏమైనా కొత్త నిర్ణయాలు తీసుకోవాలంటే మీరు ఇచ్చే టిప్ ఏంటమ్మా?
<chuckles> విద్యార్థిని విద్యార్థినులకి చాలా బాగా ఉంది కాబట్టి వాళ్ళకి అసలు మనం టిప్ ఇవ్వక్కర్లేదు, బాగా వాళ్ళు సక్సెస్ఫుల్గా వెళ్తారు. ఏదైనా మంచి ప్లాన్ చేసుకోవడానికి చాలా బాగా ఉంది.
ఓకే.
వీళ్ళ హాబీ కాకుండా జనరల్గా ఏదైనా ప్లానింగ్స్ చేసుకున్నా, ఈ సంవత్సరం ఇల్లు కట్టుకుందామని అనుకున్నా, లేదంటే ఏదైనా ఒక ప్లాన్ చేసుకోవడానికైతే వాళ్ళకి ఇష్టమైన ప్లాన్ ఇక్కడ డెస్టినీ వాళ్ళ చేతుల్లో వదిలేసిందని చెప్పాలి.
ఓకే.
ఏదైనా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి తీసుకుంటే నిర్ణయం డెఫినెట్గా అది మేనిఫెస్ట్ అవుతుంది.
ఓకే, ఓవరాల్గా బాగుంది అందరికీ. ఓకే అమ్మా, నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.